ఇప్పుడే hyderabad లిటరరీ ఫెస్టివల్లో మాట్లాడడం జరిగింది. ఆ, చిన్న సినిమా, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిన సినిమా, దాని గురించి ఒక డిస్కషన్. విద్యారావు గారు అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పడం ట్రై చేశా. సినిమా చైల్డ్ సేఫ్టీ గురించి, మన సముదాయ మన సొసైటీలో జరుగుతున్న violence against women and children గురించి ఒక సినిమా కాబట్టి దాన్ని బట్టి క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ ఆడియన్స్ కూడా పొద్దున్న సినిమా చూశారు ఒక స్పెషల్ స్క్రీనింగ్లో. So it was a very beautiful experience.
Sir, మీరు ఫెమినిస్ట్ అని చెప్పారు కదా, సో దాని గురించి కొ- ఒక డిస్క్రైబ్ చేయరా?
ఏం లేదు, మీకు ఫెమినిస్ట్ అంటే మీకేం అర్థం అవుతుందో అది మీరే ఆలోచించండి, నేను చెప్పాల్సిన విషయం కాదు అది.
సార్, మీరు ఎలా
సార్ చెప్పండి.
One minute, one minute, one minute brother, one minute. Telugu గురించి, సిరివెన్నెల గారి గురించి, వేటూరి గారి గురించి గుర్తు చేసుకున్నారు సార్. సార్, మళ్ళొకసారి చెప్పండి.
మళ్ళీ అదే, ఇప్పుడు బుక్కులు చదవటం చాలా తక్కువ అయిపోయింది. ఆ, ఐదు లక్షల మందిలో ఒకటిద్దరు మ- మంది చదువుతున్నారని చెప్తున్నారు స్టాటిస్టిక్స్. అది విన్ విన్ వింటున్నప్పుడు చాలా సాడ్ అనిపిస్తుంది. కానీ ఆ, సినిమా రియల్ లైఫ్ నుంచి, సాహిత్యం నుంచి, మన హిస్టరీ నుంచి వస్తే ఎంత బాగుంటుందని మీకే తెలుసు. ప్రస్తుతం సిరివెన్నెల గారు లాంటి గ్రేట్స్, శ్రీశ్రీ గారు లాంటి గ్రేట్స్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం ఇంకా సినిమా మీద ఉంటే మన పరిస్థితులు మారుతాయి, పరిస్థితుల ప్రభావం కూడా మారుతుంది, అంతే. Thank you.